జై శ్రీరామ్. September 5th teachers day సందర్భంగా గురువు గురించి మా డైరెక్టర్ నాతో చెప్పిన ఒక కథని మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను అనమాట. సాధారణంగా ఒక చిన్న పిల్లోడు మురికి బట్టలు వేసుకుని ఒక నాన్న దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు నాన్న వెంటనే ఆ కుర్రోడిని ఎత్తుకోడు, చిన్నపిల్లోడిని ఎత్తుకోడు. ఏమే ఇటు చూడు అని చెప్పి అమ్మని పిలుస్తాడు. అమ్మ మురికి బట్టలంతా తీసేసి నీట్గా స్నానం చేయించి కొత్త బట్టలు వేసి నాన్న దగ్గరికి పంపిస్తే నాన్న వెంటనే ఎత్తుకుని బుజ్జి బంగారం అని చెప్పేసి ముద్దు చేస్తాడు. ఇక్కడ నాన్న ఎవరంటే దేవుడు, ఆ చిన్నపిల్లోడు ఎవరంటే మనం. మనం ఎప్పుడైతే అజ్ఞానం అనే మురికి బట్టలు వేసుకుని దేవుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటామో దేవుడు మనల్ని స్వీకరించడు. అప్పుడు అమ్మ అనే గురువుని మన దగ్గరికి పంపిస్తాడు. గురువు మన దగ్గర అజ్ఞానం అనే పాత బట్టలను తీసేసి బోధ అనే స్నానంతో జ్ఞానం అనే కొత్త బట్టలు ధరింపచేసినప్పుడు దేవుడు మనల్ని స్వీకరించి ముద్దు చేస్తాడు అన్నమాట. ఈ టీచర్స్ డే సందర్భంగా మనం అలాంటి గురువులను ఎంతోమందిని కలుసుకోవాలని, వారి దగ్గర నుంచి ఎంతో జ్ఞానాన్ని పొందాలనే ఆశతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓం నమః శివాయ.